Hi yes, welcome to Eye TV Entertainments. Serial అంటేనే ఒక ఎమోషన్. ఒక సంవత్సరం క్రితం వరకు సాయంత్రం 7:30 అయిందంటే చాలు అందరిళ్లలో ఒకటే మ్యూజిక్, karthika deepam serial స్టార్ట్ అయిందని అర్థం. అసలు సీరియల్స్ చూడని వారు, సీరియల్ అంటే ఇష్టపడని వారికి కూడా karthika deepam గురించి తెలుసు. ఈ సీరియల్ క్రియేట్ చేసిన సెన్సేషన్ అలాంటిది. మరి చిన్న బ్రేక్ తర్వాత మరోసారి karthika deepam ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే మొదటి భాగంలో నటించిన వారితోనే ఈ సీరియల్ ఉంటుందా లేదా, మళ్ళీ డాక్టర్ బాబు, వంటలక్క, మోనితా పాత్రలు ఉంటాయా లేదా, లేదా కొత్త క్యారెక్టర్స్తో ఈ సీక్వెల్ ఉంటుందా, ఎప్పటి నుండి ఈ సీరియల్ ప్రారంభమవుతుంది అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక 2017 అక్టోబర్ 16న ప్రారంభమైన karthika deepam serial 2023 జనవరి 23 వరకు 1568 ఎపిసోడ్స్ వరకు నిర్విరామంగా కొనసాగింది. సరైన ముగింపు లేకుండానే కథను క్లోజ్ చేసేశారు. సీక్వెల్ ఉంటుందని ముందే హింట్ ఇచ్చారు. సినిమాలకు సీక్వెల్స్ రావడం అనేది చాలా కామన్. కానీ ఇప్పుడు మొదటిసారిగా సీరియల్స్కి కూడా సీక్వెల్ రానుంది. అలాంటి ట్రెండ్ను karthika deepam క్రియేట్ చేయనుంది. డాక్టర్ బాబు, వంటలక్క అనే పాత్రలకు చాలామంది విపరీతంగా కనెక్ట్ అయ్యారు. ఇక లేడీ విలన్గా మోనిత అయితే తిట్టుకొని ప్రేక్షకులు లేరు. వంటలక్క అసలు పేరు ప్రేమి విశ్వనాథ్. చాలామందికి తెలియదు. తను అందరికీ వంటలక్కగానే గుర్తుండిపోయింది. ఇక డాక్టర్ బాబుగా Nirupam కూడా తన పాత్రలో జీవించి చాలామందిని ఆకట్టుకున్నాడు. మోనితగా నటించిన శోభాశెట్టికి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ లభించింది. ఇక ఈ సీరియల్కు సీక్వెల్ రాబోతుందనే ప్రోమోతో బుల్లితెర ప్రేక్షకులు తెగ సంతోషిస్తున్నారు. karthika deepam ఇది నవ వసంతం అనే సీరియల్ టైటిల్ను కూడా రివీల్ చేసింది. ఈ సీక్వెల్లో డాక్టర్ బాబు, వంటలక్క, మోనితలు ఉండబోతున్నారా అంటే అవును ఉంటున్నాము అని Nirupam క్లారిటీ ఇచ్చారు. డాక్టర్ బాబుతో పాటు వంటలక్క, మోనితలు కూడా karthika deepam సీక్వెల్లో ఉండబోతున్నారని తెలుస్తుంది. మరి ఈ సీక్వెల్ ఎంతవరకు ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో త్వరలోనే తెలుస్తుంది. ఇటువంటి అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.